ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. కుప్పం నియోజకవర్గానికి ఈ ఏడాదిలోనే హంద్రీనీవా నీటిని తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కర్నూలు, విజయవాడ మధ్య ఇండిగో విమాన సేవలను కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. మహిళల కోసం ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని అమలు చేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పనితీరుపై మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈరోజు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. కుప్పం నియోజకవర్గానికి ఈ సంవత్సరంలోనే హంద్రీనీవా నీటిని తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఈరోజు పలు అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. నూతనంగా మంజూరైన 3041 పింఛన్లను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా కుప్పాన్ని తయారు చేస్తామన్నారు. 3,890 కోట్ల రూపాయల వ్యయంతో హంద్రీనీవా పనులు పూర్తి చేస్తున్నామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
కుప్పం యొక్క రూపురేఖలే మార్చబోతున్నాం. 1293 కోట్ల రూపాయలు మనం ప్రారంభాలు చేసుకున్నాం. ఇప్పటికే 125 కోట్ల పనులు పూర్తయినాయి. 1168 పనులు రాబోయే రోజుల్లో ఒక్క సంవత్సరంలో పూర్తి చేసే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. హంద్రీ నీవా సుజల స్రవంతి 85 కోట్లతో 47 కిలోమీటర్లు పూర్తి చేస్తున్నాం. మన కుప్పాన్ని ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేస్తా.
కర్నూలు, విజయవాడ మధ్య ఇండిగో విమాన సేవలను పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు ఈరోజు ఢిల్లీ నుంచి దృశ్య మాధ్యమం ద్వారా ప్రారంభించారు. వారానికి 3 రోజుల పాటు కర్నూలు, విజయవాడ మధ్య సర్వీసులను ఇండిగో సంస్థ నడపనుంది. త్వరలో ప్రతిరోజు ఉండేలా చర్యలు తీసుకుంటామని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. అదేవిధంగా కర్నూలు నుంచి మిగిలిన ప్రాంతాలకు కూడా సర్వీసులు నడిపేలా చూస్తామన్నారు. విమాన సర్వీసులు ప్రారంభం సందర్భంగా కర్నూలులో రాష్ట్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తదితరులు ప్రయాణికులకు స్వాగతం పలికారు. రాష్ట్రంలో మహిళల కోసం ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని అమలు చేయనున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పాలకొల్లు నియోజకవర్గం తిల్లపూడిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలను పంపిణీ చేయనున్నామని చెప్పారు. పేదరికం లేని సమాజం కోసం P4 కార్యక్రమాన్ని అమలు చేసేందుకు ప్రణాళికను రూపొందించామని మంత్రి వెల్లడిస్తూ,
ఈరోజు పాలకొల్లు నియోజకవర్గం తెల్లపూడి గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఈ సంవత్సరం కాలం పరిపాలన మీద ఏ ఇంటికి వెళ్ళినా కూడా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈవేళ మీరు రోడ్లు వేస్తూ ఉన్నారు. మరొక పక్క ఇద్దరు పిల్లలుంటే వాళ్ళకి తల్లికి వందనం కింద వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడినటువంటి పరిస్థితి, అదేవిధంగా మా ఇంటికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందినటువంటి పరిస్థితి, ఇట్లా ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా చాలా సంతృప్తిని ఈ సంవత్సరం కాలం పాటు పాలన పట్ల మరి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.
డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం క్రియాశీలకంగా వ్యవహరించాలని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ కోరారు. విజయవాడలోని విశ్వవిద్యాలయ సమావేశ మందిరంలో ఈరోజు విశ్వవిద్యాలయం పనితీరుపై ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాణ్యమైన వైద్య విద్యా ప్రమాణాల కోసం కళాశాలలపై నిఘా పెట్టాలని ఆదేశించారు. లక్ష్యం లేకుండా సాగుతున్న పరిశోధన కార్యక్రమాలను గాడిన పెట్టాలని సూచించారు. విశ్వవిద్యాలయంలో చేపట్టాల్సిన సంస్కరణల కోసం కమిటీని వేస్తామని మంత్రి ప్రకటించారు. విశ్వవిద్యాలయం వైద్య విద్యా వికాసానికి కృషి చేయాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. విశాఖపట్నం, విజయనగరం జిల్లాల పరిధిలో చేపట్టనున్న మైఫేర్స్ ఒబెరాయ్ హోటళ్ల నిర్మాణ ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ ప్రక్రియపై రెండు జిల్లాల అధికారులతో ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. విశాఖపట్నం కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన ఈ సమీక్షా సమావేశంలో మైఫేర్స్ ఒబెరాయ్ హోటళ్ల ప్రతినిధులు, జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశాఖ జిల్లాలో చేపట్టనున్న పర్యాటక ప్రాజెక్టులకు సంబంధించి భూసేకరణ, క్రమబద్ధీకరణ, ఇతర సాంకేతిక ప్రక్రియలపై అజయ్ జైన్ సమీక్షించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రభుత్వ పాఠశాలలను బలోపేతం చేసేందుకు అనేక సంస్కరణలు తీసుకువచ్చామని రాష్ట్ర IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ తెలిపారు. కర్నూలు జిల్లా పత్తికొండ మండలం గిరిజన గ్రామమైన జేఎం తండాలోని ప్రభుత్వ ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలలో అంకితభావంతో పనిచేస్తున్న ఉపాధ్యాయురాలు ఎం కళ్యాణి కుమారిని మంత్రి షైనింగ్ టీచర్ పేరుతో ఈరోజు సత్కరించారు. ఆమెను కుటుంబంతో సహా గుంటూరు జిల్లా ఉండవల్లిలోని మంత్రి నివాసానికి పిలిపించుకొని ఆమె చేస్తున్న సేవలను ప్రత్యేకంగా ప్రశంసించారు. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తున్నామని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలోని కూడేరు మండలం జయపురం గ్రామంలో ఈరోజు జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత సంవత్సర కాలంలో రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరిగాయని చెప్పారు. ప్రజా సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రి ఈ సందర్భంగా పేర్కొంటూ,
దీపం పథకాన్ని ప్రారంభించాం. మరి జిల్లాలోకి వస్తే అందరినీ కాలం వైడనింగ్ చేస్తా ఉన్నాం. డిస్ట్రిబ్యూటర్లకు కూడా తొందరలోనే పనులు ప్రారంభిస్తాం. ఇవాళ మేము బాధ్యతతో పనిచేస్తా ఉన్నాం. ఇంకా చేయాల్సింది ఎంతో ఉంది. ఈ జిల్లాకు రుణం తీర్చుకునేటువంటి ప్రయత్నం శాసనసభ్యులుగా, మంత్రులుగా మేమందరం మా బాధ్యత నిర్వహిస్తాం. తెలంగాణకు మేము ఎప్పుడు కూడా వ్యతిరేకం కాదు. కేవలం సముద్రం లేకపోతున్నటువంటి జలాల్ని వాడుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని న్యాయస్థానాల్లో ఈ నెల 5వ తేదీన జాతీయ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నామని జిల్లా న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి తెలిపారు. ఏలూరు కోర్టు ఆవరణలో ఈరోజు పాత్రికేయులతో ఆమె మాట్లాడుతూ రాజీ అయ్యే కేసులను లోక్ అదాలత్ ద్వారా త్వరితగతిన పరిష్కారం చేసుకోవాలని సూచించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో రాయితీపై పశువుల దాణా పంపిణీ కార్యక్రమాన్ని కురుపాం శాసనసభ్యురాలు తోయక జగదీశ్వరి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పశువుల ఆరోగ్యం, ఉత్పత్తులు కాపాడటానికి పాడి రైతులకు రాయితీపై నాణ్యమైన దాణా సరఫరా చేస్తున్నామని పేర్కొన్నారు. పాడి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పాడి అభివృద్ధికి కృషి చేస్తూ ఆర్థికంగా బలోపేతం కావాలని సూచించారు. శ్రీ సత్యసాయి జిల్లాలో పచ్చదనాన్ని పెంపొందించడానికి 5 నగర వనాలను అభివృద్ధి చేస్తున్నామని జిల్లా అటవీ శాఖ అధికారి చక్రపాణి తెలిపారు. బుక్కపట్నంలోని డిఎఫ్ఓ కార్యాలయంలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఒక్కో నగర వనానికి 2 కోట్ల రూపాయలను కేటాయిస్తోందన్నారు. నగరవాసులకు ఆహ్లాదాన్ని పంచేందుకు మున్సిపాలిటీలకు 10 కిలోమీటర్ల దూరంలో అటవీ ప్రాంతంలో ఈ నగర వనాలను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. PG diploma in Gandhian social work కోర్సుల్లో ఈ విద్యా సంవత్సరంలో ప్రవేశానికి అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని శ్రీకాకుళంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ఆచార్య పి సుజాత తెలిపారు. 2 సెమిస్టర్లుగా నిర్వహించనున్న ఈ కోర్సుకు సంబంధించిన తరగతులు ఈ నెల 21వ తేదీ నుంచి ప్రారంభమవుతాయని తెలిపారు. 30 సీట్లు గల ఈ కోర్సులో ప్రవేశం పొందేందుకు ఏదైనా డిగ్రీ పూర్తి చేసి ఉండాలని ఆమె పేర్కొన్నారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాలతో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో రానున్న 3 రోజులు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆ వివరాలను వాతావరణ శాఖ అధికారి వెల్లడిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంలో తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానంలో భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. కుప్పం నియోజకవర్గానికి ఈ ఏడాదిలోనే హంద్రీనీవా నీటిని తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కర్నూలు విజయవాడ మధ్య ఇండిగో విమాన సేవలను పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఈరోజు ప్రారంభించారు. మహిళల కోసం ఆగస్టు 15 నుండి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని అమలు చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వెల్లడించారు. డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం పనితీరుపై వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఈరోజు సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో రానున్న 3 రోజుల పాటు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి 8:30 జాతీయ వార్తలు వింటారు.